ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోని అన్ని దేశాల నుంచి కూడా భారతీయులందరూ పూజా పునస్కారాలు చేస్తున్నారు. ఇక్కడ డైరెక్ట్గా అయోధ్యకి వెళ్ళి చూడలేకపోయినా కానీ ఎవరైతే వారి స్థానాల్లో ఉన్న రాముల వారి గుడికి వెళ్ళి సందర్శించుకోవడం కానీ, వాళ్ళ ఇళ్లలో ఉండే పూజని చేస్తూ లైవ్లో ఉన్న మన అయోధ్య రాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్టని లైవ్లో చూస్తూ ఆనంద సంబరాల్లో మునిగిపోతున్నారు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని మనకి పూర్వం నుంచి కూడా భారతదేశంలో కొన్ని వేలాది సంవత్సరముల నుంచి రామనామం జపం చేయడం వల్ల మహావిష్ణువు యొక్క అంశ అయినటువంటి హనుమత్ సీత లక్ష్మణ భరత శత్రుఘ్న వారి సమేత రామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహం కలుగుతుందని, మానవుడు సకల ఆపదల నుంచి కూడా గట్టెక్కి రాముల వారి యొక్క అనుగ్రహం పొందుతాడని మనకు పూర్వుల నుంచి పెద్దల నుంచి చెప్పుకొచ్చారు. నేడు మోక్షపట్టణమైనటువంటి అయోధ్య నగరంలో రాముల వారి యొక్క విగ్రహ ప్రతిష్టను పురస్కరించుకుని సనాతన ధర్మం ప్రకారంగా దేశం నలుమూలల రామాలయాలు ఎక్కడైతే ఉన్నాయో, ఏ రకమైనటువంటి ఆలయములు ఉన్నప్పటికీ కూడా అన్ని చోట్ల కూడా రామనామంతో మారుమోగిపోతుంది. తత్రాపి విశాఖపట్నంలో కనకమహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆలయంలో దత్తత దేవాలయమైనటువంటి ఈ రామచంద్రస్వామి వారి యొక్క ఆలయంలో తెల్లవారుజాము నుంచి కూడా విశేషమైనటువంటి ఆరాధనలు జరిపి రామచంద్రమూర్తి అనుగ్రహం వల్ల మనకి తిరిగి మళ్ళీ రామరాజ్యం ఏర్పడాలనేటువంటి లోక కళ్యాణ సదుద్దేశ్యంతో రాముల వారి యొక్క కళ్యాణ మహోత్సవము, అహోరాత్ర రామనామ పారాయణ మొదలుగానేటువంటి కార్యక్రమములతోటి దేశం యావత్తు కూడా రామనామంతో పులకరిస్తోంది. ఈ రామచంద్రమూర్తి అనుగ్రహం వల్ల సర్వులకి కూడా సకల శ్రేయస్సులు పొందాలి అని చెప్పి రామచంద్రమూర్తిని కాంక్షిస్తూ అందరూ కూడా పిల్లా పాపలతో ఆయురారోగ్య అష్టైశ్వర్యములతో వర్ధిల్లాలి, రామరాజ్యం వర్ధిల్లాలి. యతో ధర్మస్తతో జయ అనేకమైనటువంటివి ఉన్నాయి. ధర్మస్థాపన గురించి రామో విగ్రహవాన్ ధర్మ, రామ ధర్మము అంటే రామచంద్రమూర్తి యొక్క జీవితంలో నడిచినటువంటి ఆ మార్గానువర్తనమే మనకు శరణ్యము అని చెప్పి ఆ రామచంద్రమూర్తికి నమస్కరిస్తూ సకల సర్వులకి సకల శ్రేయస్సులు పొందాలి అని చెప్పి.
చాలా బాగా చేసినారు అన్నీని.
ఇవాళ అయోధ్యలో
అయోధ్యలో ఇలా చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడుదో కల కదా, ఎన్నో ఏళ్ళు, అన్ని ఏళ్ళు కల ఈరోజు నెరవేరిందంటే మనకందరికి ఎంతో గర్వకారణం మన తెలుగు జాతికి.
అయో అయోధ్య వెళ్తారా?
వెళ్తాను తప్పనిసరి, తప్పనిసరి. నాకు ఆ కోరిక ఎప్పటి నుంచో వెళ్ళాలని, ఇప్పటికి అయోధ్య కూడా అయిపోయింది కనుక వెళ్ళాలనుకుంటున్నాను. వెళ్తాను తప్పనిసరి. ఇంతకన్నా
ఇక్కడి నుంచే పూజలు చేస్తున్నారు అయోధ్య రాముడికి?
అయోధ్య రాముడికి నేను రామదేవుని పూజని ఒక ఐదు సార్లు చేసినానండి. కానీ రా చాలా బాగుంటుంది ఆ కథ కూడా రాముడిది. కోరుకుని కోరికలు తీరుస్తాడు, పోయిన స్థిరాస్తులు వస్తాయని కూడా ఆ కథలో ఉంది. చాలా బాగా బాగా నచ్చుతుంది నాకు ఆ పూజ అయినా రాముడన్నా చాలా ఇష్టం కూడా.
ఓపెనింగ్ వల్ల సెలబ్రేట్ చేస్తున్నారు అందరూ. కాబట్టి సెలవు పెట్టుకున్నారు స్కూల్ పిల్లలు, పెద్దవారు, చిన్నవారు అందరూ. ఎందుకంటే ఐదు వందల సంవత్సరాల తర్వాత మనకి రాముడు వనవాసం నుంచి తిరిగి వచ్చారు కాబట్టి అందరూ పిల్లలు ఫ్యామిలీతో అందరూ ఆడవాళ్ళు అందరూ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ ఎంజాయ్ చేసుకున్నారు. అదే అదే చాలా బాగా ఫీలింగ్ అవుతుంది.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారండి?
ఎందుకంటే ఐదు వందల సంవత్సరాల తర్వాత మనకి అక్కడ గుడి కట్టేసి ఈరోజు ఓపెనింగ్ అయిందంటే చాలా బాగా అనిపిస్తుంది. అది
ఈ టైంలో వెళ్ళలేకపోతున్నందుకు ఎలా ఉంది మీకు?
అంటే ఇప్పుడు వెళ్ళడానికి అక్కడ ఇప్పుడు ఉండదు ప్లే కాబట్టి మీకు ఇరవై మూడు నుంచి రేపు నుంచి మనం వెళ్ళిపోవచ్చు, ఎలాగైనా వెళ్ళిపోవచ్చు. ట్రైన్ ఫ్లైట్ అన్నీ ఉన్నాయి ఏర్పాటు, బై వెహికల్ కానీ ఎలాగైనా వెళ్ళిపోవచ్చు. అందరూ వెళ్తారు కూడా, వెళ్ళడానికి కోరుకోవడం ఉన్నారు అందరూ. అది ఓకే, thank you.
ఇది ఆ, కొంతమంది చెప్తున్నారు రాజకీయ పరంగా చేస్తుందని, మీరు దాని మీద ఎలా స్పందిస్తారు?
అలాంటి రాజకీయ ప్రముఖం లేదు, అది ఉన్నది నిజంగా మనకి సంస్కృతి, భారతదేశ సంస్కృతి అంటే ఫస్ట్ ఆక్రమణకారు వచ్చినప్పుడు మన గుడి పగలు కొట్టారు. సరే రాముడు వారు గుడి అంటే మన సంస్కృతి నష్టం చేశారు. అది రాజకీయం కాదు, నిజంగా మన సనాతన ధర్మ వాళ్ళగా గుడి కంపల్సరీ కట్టాల్సి వచ్చింది. అది రాజకీయం దానిలో ఏం లేవుండి. కాబట్టి మన సనాతన ధర్మం నష్టం అవ్వకుండా అయితే మన శ్రీరాముడు వాళ్ళు మనకి ఐకాన్ అనేది శ్రీరాముడు, అర్థమైంది? అదే ఇంకేం లేదు, చూడక్కర్లేదండి.
రాజకీయ పరంగా అయితే చూడక్కర్లేదండి.
అది మన సనాతన ధర్మ పరంగా చూడాలండి అది.
ఐదు వందల సంవత్సరాల నుంచి ఎంతమందో పోరాడి ఎంతమందో త్యాగం, ఈ రోజు మనం అయోధ్య రాముణ్ణి అక్కడ పె- పెట్టుకున్నందుకు మనం ఎంత ఈ యుగంలో మనం ఉన్నందుకు ఎంతో అదృష్టవంతులం. ఒక్కసారి చెప్పండి జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.